ఓం శ్రీ సాయిరామ్. బాగా సాయినాథుల వారి మీద వస్తున్న విమర్శలు, ప్రతి విమర్శలు, సమాధానాలు, సాయి భక్తులందరి బుర్ర బాగా వేడెక్కిపోయింది కదా. కాబట్టి కాస్త రిలీఫ్గా ఉండడానికి అత్యంత సున్నిత మనస్సు గలవాడు, ప్రేమస్వరూపుడు, పరమభక్తుడు, పరమహంస అంటే ఇక గుర్తొచ్చేది ఒక్కరే, రామకృష్ణ పరమహంస. గురువు అంటే ఎలా సాయినాథులు గుర్తొస్తారో, పరమహంస అంటే రామకృష్ణ పరమహంస గుర్తొస్తారు. అటువంటి పరమభక్తుడైన పరమహంస అయినటువంటి అవతార స్వరూపుడైన రామకృష్ణ పరమహంస సంబంధించిన చరిత్రలోకి కొంత వెళ్ళే ప్రయత్నం చేద్దాం, కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇది చాలా మంచి పుస్తకం, శ్రీ రామకృష్ణ కథామృతం. అంటే రామకృష్ణ కథామృతం అని తర్వాత తర్వాత 3 సంపుటాలుగా వచ్చాయి, పెద్ద పెద్ద పుస్తకాలు. వాటిల్లో ఉన్నటువంటి ఎస్సెన్స్, మెయిన్ ఇంపార్టెంట్ వాటిని తీసుకొని ఈ చిన్న పుస్తకాన్ని ఎప్పుడో తయారు చేశారు. నాకు చాలా ఇష్టమైన పుస్తకం. చాలా అద్భుతమైనటువంటి సాధన పద్ధతులు మనకు తెలుస్తాయి. అసలు భక్తుడు ఏంటి, భక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి, సాధనలు ఎలా చేయాలి భగవంతుని పట్టుకోవాలంటే చాలా గొప్పగా ఉంటాయి. రామకృష్ణ పరమహంస ఆచరించిన సాధనా మార్గాలను ఆచరిస్తే తప్ప భగవంతుని పొందలేము. సాయినాథుల వారి దగ్గర మనకు సాధన ఏం దొరకదు. ఎందుకంటే ఆయన యోగీశ్వరుడు, సిద్ధి పొందినవాడు, ఈక్వల్ టు పరమాత్మ స్వరూపంగానే ఆయన మనకు కనిపిస్తాడు. ఆయన చేసే సాధనలు మనం చేయలేము. ఆయన అన్నీ లీలలు చూపించారు. ఆయన ఏ సాధనలు చేసినట్టుగా కనపడరు. కానీ ఆయన బాగా పరిశీలిస్తే సాధనలో బాగా పండిపోయిన వ్యక్తిలా కనపడతారు. పండిపోయిన స్థితిలో ఉన్న సాధన మనం చేయలేము. మనకు స్టార్టింగ్ నుంచి ఉండే సాధనలు కావాలి. కాబట్టి బాబా దగ్గర మనకు సాధనలు దొరకవు ఎక్కువగా. ఒకవేళ దొరికినా కానీ ఎవరు ఆచరిస్తారు? బాబా నాలుగిళ్లలో భిక్షం ఎత్తుకునేవాడు, మనము చేయగలుగుతామా? తలుపులు తాళాలు లేని మసీదుల నివాసం మనం ఉండగలుగుతామా? కాబట్టి ఆయన స్థాయి మనం అందుకోలేము. కేవలం అయితే నేనేమనుకుంటానంటే రామకృష్ణ పరమహంస గారు కాళీమాతను ఎంత ప్రేమతో భక్తితో ఆరాధించారో అంత ప్రేమతో మనం సాయినాథుల వారిని ఆరాధించగలిగితే మనం సిద్ధి పొందుతాము. రామకృష్ణ పరమహంస యొక్క సాధనలను మనం బాబా మీదకి మళ్లించుకోగలిగితే శీఘ్రంగా గొప్ప స్థితిని పొందుతామని నా ఉద్దేశం. సరే, రామకృష్ణ పరమహంస గురించి చెప్తాను చూడండి. ఇందులో డేట్లతో సహా రాశాడు. ఎవరు? మహేంద్రనాథ్ గుప్తా మా అంటారు ఆయన్ని. రామకృష్ణ పరమహంస గారి యొక్క జీవిత చరిత్రను రచించిన వారు ఒక సంసారి, మహేంద్రనాథ్ గుప్తా మా అంటారు. ఆ మహానుభావుడు వల్లనే పరమహంస గారి జీవిత చరిత్ర మనకు అందింది. అది ఎలా అందింది? డేట్లతో సహా రాశాడు ఆయన. ఎంత గొప్పవాడు, ఎంత అదృష్టమో. బాబాగారి చరిత్ర మనకు అలా అందదు. అసలు ఆయన చరిత్ర రాసిన ఆయనే బాబాగారు షిరిడీకి వచ్చిన తర్వాత 50 సంవత్సరాలప్పుడు ఆ తర్వాత వచ్చాడంటే, బాబా షిరిడీకి వచ్చిన 50 సంవత్సరాల తర్వాత వచ్చాడు చరిత్ర రాసిన ఆయన. ఈ 50 సంవత్సరాల చరిత్ర అంతా వాళ్ళని వీళ్ళని అడిగి రాశాడు ఆయన. కానీ మా మహేంద్రనాథ్ గుప్తా ప్రత్యక్షంగా రామకృష్ణ పరమహంస గారితో గడుపుతూ అక్కడికి వస్తున్న భక్తులు, జరుగుతున్న సంఘటనలు అన్నీ డేట్లతో సహా రాసి మనకు అందజేశాడు. మళ్ళీ రామకృష్ణ పరమహంస గారి జననం బాబా గారి కంటే కొద్దిగా ముందే, దాదాపుగా ఒకటే ఉండొచ్చు, కొద్దిగా అటు ఇటుగా ఉండొచ్చు. అయినా కానీ మనకు డేట్లతో సహా దొరుకుతుంది ఆయన చరిత్ర. సరే, ఒకసారి వెళ్దాం. ఫిబ్రవరి 26, 1882, 1882 గంగా తీరాన నెలకొన్న దక్షిణేశ్వరంలో కాళికాలయం వెలిసి ఉంది. ఇది కలకత్తాలో జరుగుతున్నటువంటి చరిత్ర. కలకత్తా నగరంలో గంగా ప్రవహిస్తూ ఉంటుంది నగరంలో. ఆ గంగా ఒడ్డున వెలిసింది దక్షిణేశ్వరం. దక్షిణేశ్వరంలో కాళికాలయం వెలిసి ఉంది. అది వసంతకాలం, అంటే ప్రకృతి చిగురించే కాలం. క్రీస్తు శకం 1882 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ గురువారం నాడు శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ కేశవచంద్రసేన్, కెప్టెన్ కుక్ మహాశయులతో పాటు స్టీమర్లో విహారం చేసి వచ్చారు. అంటే గంగా నది మీద స్టీమర్లో అంత తిరిగి వచ్చారంట తన యొక్క భక్తులతో కలిసి, సహచరులతో కలిసి. శ్రీ రామకృష్ణ జన్మదినోత్సవం జరిగిపోయిన కొన్ని రోజుల తర్వాతి సంఘటన ఇది. అంతకుముందే రామకృష్ణ పరమహంస గారి జన్మదినోత్సవ కార్యక్రమం జరిగాయంట. ఆ కార్యక్రమం అయిపోయిన కొన్ని రోజుల తర్వాత జరిగిన సంఘటన మనకు చెప్తున్నాడు. ఆనాడు ఆదివారం సిద్ధేశ్వర్ ముజుందార్ ఉత్తర వారాహి ఉత్తర వరాహ నగరవాసి. ఈ సిద్ధేశ్వర్ ముజుందార్ అనే అతను ఉత్తర వరాహ నగరవాసి. అతనితో బారానగర్ అంటే వరాహ నగరం నుండి బయలుదేరి ఉద్యానవనాలను సందర్శించుకుంటూ సెలవు రోజు కాబట్టి మా షికారుగా ఇక్కడికి వచ్చాడు. ఎవరు? మహేంద్రనాథ్ గుప్తా, దీని రచయిత, స్వామివారి చరిత్రను అందజేసిన రచయిత. ఆ రోజు సెలవు కాబట్టి, అంటే మరి ఉద్యోగస్తుడు అనుకుంటాను, ఉద్యోగం టీచర్గా పనిచేస్తున్నాడేమో, సెలవు కాబట్టి స్వామివారి దగ్గరికి వచ్చారు. రామకృష్ణ పరమహంస గారి ఆ దక్షిణేశ్వరానికి వచ్చాడు. అంతకు క్రితము శ్రీ ప్రసన్న బెనర్జీ గారి తోటలో విహరిస్తూ ఉంటే సిద్ధేశ్వర్ ముజుందార్ అంటే సిద్ధు అంటారంట ఆయన. ఆయన ఈ మా అంటే మహేంద్రనాథ్ గుప్తతో ఇలా అంటున్నాడు, గంగా తీరంలో సుందర ఉద్యానం ఒకటి ఉంది, మీరు దాన్ని చూడ్డానికి వస్తారా? అక్కడ ఒక పరమహంస నివసిస్తున్నారు అన్నాడు. మహేంద్రనాథ్ గుప్తతో సిద్ధు అన్నాడు. మహేంద్రనాథ్ గుప్తా ఒప్పుకున్నాడు, అలాగే వెళ్దాం చూద్దాం. మా సిద్ధు, మా అంటే మీరు మహేంద్రనాథ్ గుప్తా అని అర్థం చేసుకోండి, పెద్ద పేరు కదా. మా సిద్ధు ఇద్దరూ దక్షిణేశ్వర ఉద్యాన సింహద్వారం గుండా ప్రవేశించి శ్రీరామకృష్ణుల గదిలోకి వచ్చారు. ఇదే మా ప్రథమ సందర్శనం. రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి మా రావడం ఇదే మొదటిసారి. గదిలోకి ప్రవేశించేసరికి గది నిండా భక్తులు నేల మీద కూర్చొని పరమహంస శ్రీరామకృష్ణుల వచనామృతాన్ని గ్రోలుతూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా భక్తులను చుట్టూ పెట్టుకొని చక్కటి పురాణాలు, చక్కటి ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతూ నవ్విస్తూ చాలా సరదాగా ఆనందంగా గడుపుతాడు. ఆయన చుట్టూ ఎప్పుడు భక్తులు గుమిగూడి ఉంటారు. ఆయన నోటి నుంచి ఎప్పుడు చక్కటి అమృత తుల్యమైన మాటలే వస్తూ ఉంటాయి. అందుకని వాళ్ళందరితో కూడి ఉన్నాడు. శ్రీరామకృష్ణులు పూర్వాభిముఖంగా మంచం మీద ఆసీనులై దరహాసవదనంతో భగవంతుని గురించి ప్రసంగిస్తున్నారు. శ్రీరామకృష్ణులు మంచం మీద కూర్చొని తన భక్తులతో భగవంతుని గురించి మాట్లాడుతున్నారు. మా నిశ్చేష్టుడై నిలబడి ఆ దృశ్యాన్ని చూడసాగాడు. సర్వతీర్థ సమ్మేళనం ఇక్కడే జరుగుతున్నట్లు అనిపించింది.
సాక్షాత్తు శుకమహర్షి భగవత్ ప్రసంగం చేస్తున్నట్లుగా శ్రీ చైతన్య మహాప్రభువు పూరి జగన్నాథ క్షేత్రంలో రామానంద స్వరూపానందాది భక్తులతో శ్రీ నారాయణ గుణనామ సంకీర్తన చేస్తున్నట్లుగా అతడికి తోచింది. నిజమైన భక్తులు, భగవత్ సాక్షాత్కారం పొందిన భక్తులు, అహంకారం అనుమాత్రం కూడా లేని భక్తులు మాట్లాడుతూ ఉంటే అది చాలా ఆనందంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. రామకృష్ణ పరమహంస గారిలో అనుమాత్రం కూడా అహంకారం ఉండదు. అంత సాత్వికం, శుద్ధ సత్వగుణం అంటారే అది. అందుకని ఆ దృశ్యాన్ని చూడగానే మాకు వీళ్ళందరూ గుర్తొచ్చారు, మహాభక్తులందరూ గుర్తొచ్చారు. చైతన్య మహాప్రభు, శుక మహర్షి వీళ్ళందరూ గుర్తొచ్చారు. శ్రీరామకృష్ణుడు ఇలా పలుకుతూ ఉన్నారు, ఒక్క మారు హరినామం కానీ రామనామం కానీ ఉచ్చరించగానే రోమాంచితమై అశ్రువులు జాలువారితే సంధ్యావందనాది కర్మలు ఇక మీదట నిర్వర్తించక్కర్లేదని స్పష్టంగా తెలుసుకోండి. ఒక్కసారి నీకు ఇష్టమైనటువంటి భగవన్నామాన్ని పలకగానే నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వర్షిస్తే ఇక నువ్వు ఏ కర్మలు చేయాల్సిన అవసరం లేదు, పూజా పునస్కారాలు కూడా మానివేయవచ్చు. అటువంటి మానసిక స్థితి, అటువంటి ప్రేమ తన ఇష్టదైవం మీద కలగడానికే సాధనలన్నీ. ఎంత చక్కగా ఉంది. ఎంత ఈ స్థితికి వెళ్ళిపోతే ఇంకా మాట్లాడేది ఏముంటుంది? ఈ గొడవలు ఇవన్నీ ఉంటాయా? ఈ చర్చలు, సమావేశాలు ఇవేం ఉండవు నిజమైన భక్తి కలిగితే. నిజమైన భక్తి కలగకపోవడం వల్ల ఇందులో ఇంకా ఉంటున్నాం. ఓకే, ఒక్కసారి హరినామం కానీ రామనామం కానీ ఉచ్చరించగానే రోమాంచితమై అశ్రువులు జాలువారితే సంధ్యావందనాది కర్మలు ఇక మీదట నిర్వర్తించక్కర్లేదని స్పష్టంగా తెలుసుకోండి. సచ్చరిత్రలో కూడా చెప్తాడు బాబా, నవవిధ భక్తులు. ఈ భక్తులని ఆచరించిన వారికి గురువు అనుగ్రహం వల్ల అష్టసాత్విక భావాలు కలుగుతాయి. ఆ సమయంలో రోమాంచితమవుతుంది, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి, గొంతు ఆర్చుకుపోతుంది, వెక్కి వెక్కి ఏడుస్తాడు, కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటాయి. ఇవన్నీ నా అష్టసాత్విక భావాలు. నిజమైన భక్తి వచ్చినప్పుడు శుద్ధ సాత్విక స్థితిలో ఇటువంటి స్థితులు వస్తాయి. అంటే ఇక అహం పూర్తిగా నశించినప్పుడు వస్తాయి. ఈ స్థితిలో ఉన్నవాడు ఇంకేం పని చేయలేడు. అందుకని నిజమైన భక్తుడు ఏ పని చేయలేడు, ఎవరితో మాట్లాడలేడు, ఎక్కడికి రాలేడు.
శుద్ధ సాత్విక స్థితిలో ఉన్న వాళ్ళు ఏ పని చేయలేరు. వాళ్ళు ఆ దివ్యమైన ఆనందంలో పెద్ద భయంకరంగా తాగుబోతూ ఎక్కువ డ్రింక్ చేసి ఇంకా కదలేని స్థితిలో ఉన్నట్టుకుంటారు. కాబట్టి ఎక్కువ డ్రింక్ చేసినవాడు ఏ విధంగా కదలలేడో, ఏ పని చేయలేడో, నిజమైన భక్తిని పొందినవాడు కూడా ఏమి చేయలేడు. ఆ భక్తిని సాధించడానికి సాధనలు కావాలి. దురదృష్టం కొద్దీ మనకు అంత అదృష్టం లేదు కాబట్టి మధ్యలోనే డివేట్ అయిపోతున్నాం, రకరకాల వాటిని పట్టుకొని ఎగురుతూ ఉన్నాం. సంధ్యావందనాది కర్మలు ఇక మీదట నిర్వర్తించక్కర్లేదని స్పష్టంగా తెలుసుకోండి. అప్పుడు కర్మత్యాగం చేసే అధికారం అతడికి కలుగుతుంది. కర్మత్యాగం ఎవరు చేయాలంటున్నాడు? సన్యాసం ఎవరు తీసుకోవాలంటున్నాడు? ఎవరికైతే భగవంతుని మీద అపారమైన ప్రేమ కలుగుతుందో, ఆ ప్రేమతో ఇక ఏమీ చేయలేని స్థితికి చేరుకుంటాడో అటువంటి వాడు కర్మత్యాగం చేయొచ్చు, కర్మ సన్యాసం చేయొచ్చు, ఇక ఏ పని చేయక్కర్లేదు. చెయ్యలేడు, అది పరిస్థితి. చెయ్యక్కర్లేదు కాదు, చెయ్యలేని స్థితికి రావడమే స్థితి తప్ప చెయ్యక్కర్లేదని వదిలేయడం కాదు. అంత ప్రేమ, అంత భక్తి, ఇక భగవన్ నామాన్ని, భగవంతుని యొక్క రూపాన్ని వదిలి ఒక్క క్షణం ఉండలేని స్థితికి వస్తే ఇంకేం చేస్తాడు? కాబట్టి ఆ కర్మలు తొలగిపోతాయి. ఆ స్థితిలో ఇంట్లో వాళ్ళు కొంత ఇబ్బంది పడతారు, అరుస్తారు, ఇంత అవసరమా అని తిడతారు, పనులు చేయకపోతే సంసారం ఎలా నడుస్తుంది అంటారు. కానీ వాళ్ళు ఏం చేయలేరు. నెమ్మది నెమ్మదిగా తుకారాం భార్య అర్థం చేసుకున్నట్టుగా అర్థం చేసుకుంటారు, ఆయనని కొద్దిగా వదిలేస్తారు. అప్పుడు ఆయన ఆ స్థితిలో ఆనందిస్తూ ఉంటాడు. అందుకే నిజమైన భక్తి కలిగినప్పుడు నీ ఇంట్లో వాళ్ళు కూడా నీకు సహకరిస్తారు, నీ స్థితిని అర్థం చేసుకుంటారు. నిజమైన భక్తి కలగినప్పుడు ఇంట్లో గొడవలు వచ్చేది. మనకు నిజమైన స్థితి లేదు, వాళ్ళకు మనం అర్థం చేసుకునేది లేదు. కాబట్టి భక్తి నువ్వు అర్థం చేసుకోలేవు, దేవుడు అంటే నీకు భక్తి లేదు, ఎంతసేపు లౌకిక విషయాలు మాట్లాడతావు అని తన భక్తిని పొగుడుకుంటూ సపోర్ట్ చేయట్లేదని భార్యతో గొడవ పడతాడు, లేదా భర్తతో గొడవ పడుతుంది ఆమె. వాళ్ళేమో నీ భక్తి అవన్నీ పక్కన పెట్టు, ముందు సంసారం చూడు అని వాళ్ళు గొడవ పడతారు. వాళ్ళంటే అజ్ఞానంలో ఉన్నారు, గొడవ పడతారు. కానీ నువ్వు నీకేమైంది? కాబట్టి నువ్వు పూర్ణ భక్తి స్థితిని సాధించడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. ఆ స్థితి వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా నీకు సహకరిస్తారు. కాబట్టి వాళ్ళు సహకరించట్లేదంటే నీకు ఆ స్థితి రాలేదు అని గుర్తుపెట్టుకో. అప్పుడు కర్మత్యాగం చేసే అధికారం అతడికి కలుగుతుంది. అనంతరం తానే కర్మ వదిలిపోతుంది. నీకు ఆ స్థితికి వెళ్ళినప్పుడు కర్మ నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక ఇతను పనికిరాడు, ఇతను ఏ పని చేయలేడు, ఇతను పట్టుకోవడం వృధా అని చెప్పి వెళ్ళిపోతుంది. అది అసలు రహస్యం. అలాంటి స్థితిలో ఏదో ఒకటి రామనామం కానీ హరినామం కానీ లేకపోతే కేవలం ఓంకారాన్ని కానీ జపిస్తే చాలు. అటువంటి స్థితి పొందిన వ్యక్తి ఇంకా ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు, జపతప యజ్ఞాలు చేయాల్సిన అవసరం లేదు.
ఇంకే సాధన లేదు. అక్కడ మిగిలేదేంటి? కేవలం నామజపం. ఆ స్థితిని, ఆ ప్రేమను పొందిన సాధకుడు నిరంతరం తన ఇష్టదైవం యొక్క, గురువు యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలు, అతను నిరంతరం ఆత్మస్థితిలో, ఆత్మానందంలో ఉంటాడు అని చెప్తున్నారు. ఓకేనా? సాయిరామ్.